బహుజన వీరుడు సర్దార్ పాపన్న గౌడ్ ముదిరాజుల ఆరాధ్యుడు పండుగ సాయన్న ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు చొక్కాల రాము, విగ్రహదాత ఎన్ఆర్ఐ మోతే బాబు అన్నారు. చందుర్తి మండల కేంద్రంలో సర్దార్ పాపన్న గౌడ్ జయంతిని పురస్కరించుకుని పాపన్న గౌడ్ పండుగ సాయన్న విగ్రహానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా జయంతి కార్యక్రమాలు నిర్వహించారు. విగ్రహం ఏర్పాటు కోసం ఎన్ఆర్ఐ మోతేబాబు ముందుకు వచ్చాడు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సర్దార్ పాపన్న గౌడ్ పండగ సాయన్న సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippani Srinivas, మాజీ ఎంపీపీ చిలక పెంటయ్య, ముదిరాజ్ మండల అధ్యక్షుడు తుపాకుల రవి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, నాగం కుమార్, మేకల గణేష్, సిరికొండ శ్రీనివాస్, కత్తి తిరుపతి, పిట్టల బాబు, దారం చంద్రం, పులి నారాయణ, బాణాల రవీందర్ రెడ్డి, పట్టిమల రవి, పిట్టల బాబు, పులి నరేష్, తుపాకుల రవి, మట్కా దేవయ్య, పళ్ళ తిరుపతి, గ్రామ కళ్యాణ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
పండగ సాయన్న విగ్రహాలు కూడా రెండు ఒకే రోజు ఇనాగ్రేషన్ చేస్తామని, అదేవిధంగా మండల స్థాయి ముదిరాజులను, అదే స్థాయి మా గౌడ సోదరులను అందరూ తీసుకొచ్చి ఇక్కడ ఒక పండుగ వాతావరణము ఈ రెండు విగ్రహాలను ఆవిష్కరణకు అందరినీ పెద్దలను అందరినీ పిలుచుకొని మేము ఒక పెద్ద ప్రోగ్రాం, పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని మేము అందరము అనుకుంటున్నాము. ఇది కూడా అందరి సహాయ సహకారాలతోని, మా చందుర్తి గ్రామ ప్రజలతోని ఇంకా కూడా ఎంతో పెద్ద ఎత్తున ఇవి విగ్రహాలు మనం ఆవిష్కరణ చేసుకోవాలి. మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, ఇంకా ముదిరాజులో ఉన్న లీడర్లు కావచ్చు, మా గౌడ సోదరులు ఉన్న లీడర్లు కావచ్చు, అందరిని తెప్పించుకొని ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఒక్క రోజు వీళ్ళిద్దరి ఆవిష్కరణ రోజు ఏర్పాటు చేసుకోవాలని నేను ఈ సందర్భంగా అందరికీ నమస్కారం తెలుపుతున్నా.
మండల కేంద్రంలో సర్దార్ పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమం అంగరంగ వైభవంగా పురస్కరించుకొని, అలాగే ముదిరాజ్ పోరాట యోధుడు పండగ సాయన్న విగ్రహానికి భూమి పూజ కూడా చేయడం జరిగింది. నిజంగా ఈ పోరాట యోధుల విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడం మన గ్రామాల్లో మనకు వాళ్ళ చరిత్ర తెలుసుకోవడం ఈ కొత్త తరానికి ఎంతో అవసరమని దీనికి మన బాబన్న పునాది వేసినందుకు, దీనికి ఖర్చులు పెట్టుకున్నందుకు బాబన్నకు ధన్యవాదాలు. అలాగే ముదిరాజ్ సోదరులకు, అలాగే గౌడ సంఘ సోదరులకు, లోకల్ ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి మరి బహుజనులంతా బీసీలు అందరూ కూడా ఆలోచన చేసి మరి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మరి చందుర్తి గ్రామంతో పాటు మండల గౌడ సంఘం తరపున కూడా మరి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారు ఈ పాపన్న గౌడ్ గారి యొక్క వర్ధంతిని, జయంతిని అధికారికంగా నిర్వహించాలన్నటువంటి ఉత్తర్వులు తేవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి hyderabad లో ట్యాంక్ బండ్ దగ్గర కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి విగ్రహావిష్కరణకు విగ్రహానికి భూమి పూజ ఈరోజు చేయడం, తర్వాత మరి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించడం ప్రభుత్వానికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి గ్రామంలో పెద్ద మహనీయుల విగ్రహాలు ఏర్పరిచినప్పుడు మరి గ్రామంలో ఉన్నటువంటి యువకులు, ముఖ్యంగా ప్రముఖ ఎన్ఆర్ఐ మోతబాబు ప్రేరణ పొంది మరి పండుగ సాయాన్ని కూడా ఈ సమాజం కొరకు, ఈ సమాజంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించడం కొరకు, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు ఎదిరించడం కొరకు వారు చేసినటువంటి కృషిని కూడా ఈ సమాజానికి తెలవాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని భావించి వారు ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు రావడం మనందరికీ కూడా అభినందనీయం. మరి మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేసినప్పుడు దాని ముందు నుంచి ప్రయాణించినప్పుడు లేదా వారి యొక్క వర్ధంతి జయంతి రోజు వారు చేసినటువంటి కృషిని మనందరం కూడా స్మరించుకొని తద్వారా భావి భారత సమాజానికి వారు ఇచ్చినటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందనే విషయాన్ని మనం తెలియజేసినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఇంత పెద్ద పండుగ వాతావరణంలో ఆ మహనీయులకు మరి నివాళులర్పించడం సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి ముదిరాజ్ సంఘం, అదేవిధంగా గౌడ సంఘం వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పెద్దలు, కుల సంఘాలకు, మా సోదరుడు సిరిసిల్ల నుంచి వచ్చిన సొక్కాల రాము గారు, వీరందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
చందుర్తి టౌన్లో మరి నిజంగా ఇవాళ సర్దార్ పాపయ్య గౌడ్ వారి జయంతి సందర్భంగా ఒక పోరాట యోధుల మధ్యన ఇలా పండుగ సాయన్న ముదిరాజ్ గారి విగ్రహ ప్రతిష్ట కొరకు ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. చందుర్తి మండల పెద్దల ఆధ్వర్యంలో, సంఘం ఆధ్వర్యంలో అది నిజంగా గ్రేట్ అనిపించుకుంటున్నాం. ఎందుకంటే ఇద్దరు పోరాట యోధుల మధ్య ఈనాడు ఈ భూమి పూజ జరుపుకోవడం చాలా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణలోనే మరి రాజులను అప్పుడు రజాకారులను ఎదిరించి పోరాడిన తొలి పోరాట యోధులు పండుగ సాయన్న ముదిరాజ్, అదే పాపన్న గౌడు ద్వారా అని చెప్పి మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈనాడు ఈ చందుర్తి మండలంలో ఏ విగ్రహాన్ని పెట్టినా చందుర్తి మండలంతోనే ఈ రాజన్న సిరిసిల్లను మొదలుగా భూమి పూజ చేసుకుంటే నాకు చందుర్తి మండలే ఆదికొస్తుంది. ఎందుకంటే ఆనాడు జ్యోతిరావు పూలే, రాజీవ్ గాంధీ కావచ్చు, తెలంగాణ విగ్రహం కావచ్చు, ప్రతి ఒక్క ఇక్కడ ఏంటంటే కలిసికట్టుగా పోరాట యోధులను విగ్రహాలను ఆవిష్కరిస్తున్నారంటే చందుర్తి మండల, చందుర్తి టౌన్లోనే అని చెప్పి. ఇదే తరహాలో ప్రతి గ్రామంలో కూడా రాజన్న సిరిసిల్లలో ప్రతి గ్రామంలో కూడా మహనీయుల విగ్రహాలను నెలకొల్పుకుంటే మరి రాబోయే తరానికి మనం మహనీయుల గురించి తెలుసుకోవాల్సిన విషయం కూడా పిల్లలకు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మా ముదిరాజ్ సంక్షేమ సంఘం తరపున, రాజన్న సిరిసిల్ల తరపున ఇక్కడ చందుర్తి టౌను పెద్దలందరికీ మా సంఘం తరపున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
చందుర్తి మండల కేంద్రంలో పోరాట యోధులు పండగ సాయన్న గారి యొక్క విగ్రహ నిర్మాణం కోసము మరి స్థానికంగా ఉండేటువంటి సంఘ నాయకులు మరి ప్రజాప్రతినిధులందరం కలిసి కూడా ఆ పండగ సాయన్న విగ్రహ నిర్మాణం కోసము భూమి పూజ చేయడం జరిగింది. అలాగే మరి తొలి దశ ఉద్యమ వీరుడు మన సర్వాయి పాపన్న వారి యొక్క జయంతి సందర్భం కూడా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి వీరిద్దరూ కూడా మరి తొలితరంలో మరి బీసీ ఉద్యమ నాయకులుగా మరి అణగారిన వర్గాల యొక్క హక్కుల కోసం మరి వారి యొక్క రక్షణ కోసం ఎన్నో రకాల పోరాటాలు చేసి అప్పుడు మన ప్రజలందరినీ కూడా చైతన్యపరిచి వారి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల యొక్క విగ్రహాలను ఈ రోజున చందుర్తి మండల కేంద్రంలో మరి ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే భవిష్యత్ తరాలకు వారి విగ్రహాలను చూసినప్పుడు వారి యొక్క చరిత్రను తెలుసుకొని వారు చేసినటువంటి పోరాటాలను తెలుసుకొని మరి వారందరూ కూడా చైతన్యవంతమై భవిష్యత్ కాలంలో మరి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విగ్రహాల ఏర్పాటు చేయడం అనేది సంతోషదాయకం. మరి ఈ సందర్భంగా సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ముగిస్తాము.